Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని 69వ భాగం. ఎస్ వరు అంటూ తన షర్ట్ వేసుకుంటున్న పార్థుని చూసి వరూధిని కోపంతో పళ్ళు కొరుకుతూ, అసలు మీ గురించి మీరేమనుకుంటున్నారు పార్థు గారు? నా ఫీలింగ్స్తో ఆడుకుంటున్నారా అని అడిగితే, నో వరు, నీ ఫీలింగ్స్తో ఆడుకునే వాడినే అయితే నిన్ను అసలు దగ్గరికి తీసుకునే వాడినే కాదు అని గంభీరంగా మొహం మార్చి, మన కలయిక కోసం నేను ఒక స్పెషల్ ప్లేస్ అనుకున్నాను, అక్కడే మన ఫస్ట్ నైట్ జరుగుతుంది, అప్పటి వరకు వెయిట్ చేయి, ఆ తర్వాత నువ్వు వదలమున్నా నేను వదలనులే, don't worry అని అల్లరిగా అనగానే వరూధిని కళ్ళు పెద్దవి చేసి, ఏం మాట్లాడుతున్నారు మీరు? నాకైతే ముక్క అర్థం కావట్లేదు పార్థు గారు, దీనికి కూడా స్పెషల్ ప్లేస్ అరేంజ్ చేసుకుంటారా అని కళ్ళు గుండ్రంగా తిప్పుతూ అడిగింది. ఎవరి వరకో ఎందుకు, నేనైతే చూస్ చేసుకుంటాను, నాకు the best మెమరీగా అది మన జీవితం మొత్తం నిలిచిపోవాలి అంటూ బయటికి నడుస్తుంటే అటు ఎక్కడికి అని అడిగింది వరూధిని లేచి నిలబడి. ఒకే చోట ఉంటే నువ్వు నేను తొందరపడకపోయినా వయసు తొందరపడుతుంది, నీ కాలు వేలు టచ్ అయినా నాలో ఫీలింగ్స్ వస్తాయి, ఆ ఫీలింగ్స్ మధ్య నిన్ను నేను దగ్గరికి తీసుకుంటే అమ్మో నా ఫస్ట్ నైట్ ఫ్యాంటసీ ఏమైపోవాలి. సో నా ఫ్యాంటసీ నిజం చేసుకోవాలి అంటే మన ఇద్దరం దూరంగానే ఉండాలి కదా అని పార్థు ఇన్నోసెంట్ ఎక్స్ప్రెషన్ ఇస్తుంటే వరూధిని పిచ్చి మొహం వేసుకొని చూస్తూ, దీనికి ఇంత ఎక్స్ప్లెనేషన్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు పార్థు గారు మీ నుంచి అని అంది. మరి అదే కదా నా స్పెషాలిటీ అంటూ కాలర్ ఎగరేసి డోర్ తీయగానే వరూధిని విసుగ్గా, మీరిక్కడే పడుకోండి, నేనే వెళ్ళి బయట పడుకుంటాను అని అంటే, నో నో, లేడీస్కి సేఫ్టీ అవసరం కాబట్టి నువ్వు ఇంట్లో పడుకో, నేను పెరట్లో పడుకుంటాను, త్వరగా నా పనులన్నీ అయిపోయాక అప్పుడు నేను నిన్ను తీసుకువెళ్ళాలనుకున్న ప్లేస్కి తీసుకువెళ్తాను, అలాగే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు, ఏ సిమ్లానో సిడ్నీనో తీసుకువెళ్తానని, అటువంటి డ్రీమ్స్ నాకు లేవు, జస్ట్ న్యాచురల్గా నా భార్యతో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా గడపాలని నా కోరిక, మధ్యలో ఏ డిస్టర్బెన్స్ వచ్చినా చిరాకు వచ్చేస్తుంది నాకు అని చెప్పి పెరట్లోకి వెళ్ళిపోతే వెనకే వచ్చిన వరూధిని రెండు మంచాలు వేసి, నేను కూడా ఇక్కడే పడుకుంటాను పార్థు గారు, ఒంటరిగా ఎలా పడుకోవాలి అని వరూధిని ఇన్నోసెంట్గా మొహం పెట్టి మంచం మీద వాలితే, పార్థు వరూధిని మెడ వరకు దుప్పటి కప్పేసి, ఇప్పుడు పడుకో ప్రశాంతంగా, నేను అంతే ప్రశాంతంగా నిద్రపోతాను అని వరూధినికి ఆపోజిట్ సైడ్ తిరిగి కళ్ళు మూసుకున్నాడు. ఆ కళ్ళ వెనక ఇప్పటి వరకు తను చేసిన అల్లరి, తన ఫీలింగ్స్ బయట పెట్టడం మెదిలి పెదవుల మీద చిరునవ్వు వచ్చింది. అర్ధరాత్రి సమయం, నిశ్శబ్దం ఆవహిస్తున్న వేళ సడన్గా వరూధిని ఇంటి గేట్ చప్పుడు లేకుండా తెరుచుకుని ఇద్దరు పహిల్వాన్ లాంటి బాగా బలిసిన బాడీలతో లోపలికి వచ్చిన వాళ్ళు చేతిలో పెద్ద దుడ్డు కర్రలతో ఇంట్లోకి వెళ్ళాలనుకున్నారు. కానీ మెయిన్ డోర్ లాక్ చేసి ఉండటంతో ఆ తాళం కప్ప ఈజీగా తెరిచే టెక్నిక్స్ వాళ్ళకి తెలియటంతో రెండే నిమిషాల్లో ఆ తాళం ఓపెన్ చేసి లోపలికి అడుగు పెట్టగానే చీకటి కనిపించింది. ఆ చీకట్లోనే వాళ్ళకి కావలసిన మనిషి కోసం వెతుకుతూ ముందుకు వెళ్ళారు. అలా బెడ్రూమ్ వెతికినా, కిచెన్ వెతికినా, హాల్ మొత్తం వెతికినా కనిపించకపోవటంతో పెరటి వైపు డోర్ ఓపెన్ చేసి ఉండటం చూసి అటువైపు ఉన్నారేమోనని అటు వెళ్ళిన వాళ్ళకి రెండు మంచాల మీద ఆదమరిచి నిద్రపోతున్న ఇద్దరు కనిపించి వాళ్ళకి కావలసిన మనిషి దొరకటమే ఒకరి మొహాలు ఒకరు చూసుకుని కర్ర మీద పట్టు పెంచి అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్ళి పార్థు తల దగ్గర నిలబడి ఒకేసారి ఇద్దరు కర్రలు ఎత్తారు కొట్టటానికి. వాళ్ళకి తగిలింది చిన్న గాయం కాదు, ఆ గాయానికి మందుగా నువ్వే మారాలి ఆనంది, అర్థం చేసుకోరా అంటే అందరినీ నేనే అర్థం చేసుకోవాలి, మరి నన్నెవరు అర్థం చేసుకుంటారు అని అరిచి ఫోన్ కట్ చేసిన ఆనంది ఏడుస్తూనే నిద్రపోయింది. రాత్రి లైట్గా తాగి ఇంట్లోకి అడుగుపెట్టిన ఆదిత్యని రాఘవయ్య గారి దగ్గరికి రమ్మని పిలిచి, ఆనంది కిచెన్లో ఉంది, తనతో మాట్లాడు. మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలియదు కానీ నువ్వు వెళ్ళినప్పటి నుంచి తను చాలా ముభావంగా ఉంది, ఏదో లోకంలో ఉండిపోయి ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంది అని అంటే ఆదిత్య విసుగ్గా, తన ఆలోచనలకి నేనెందుకు కారణం తాతయ్య, తననే ఆలోచించుకొని నాకు చాలా చిరాగ్గా ఉంది, ఫ్రెష్ అవ్వాలి అంటూ రూమ్లోకి వెళ్ళటానికి ఒక అడుగు ముందుకు వేసేసరికి కిచెన్ ఎంట్రన్స్ గోడ దగ్గర గోడని పట్టుకుని కన్నీళ్లతో నిలబడి తన వైపే చూస్తున్న ఆనంది కనిపించటమే మరో అడుగు ముందుకు వేయలేక, ఆనంది నాతో రా అని గట్టిగా అరిచి చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతే వెనకే పరుగున వెళ్ళింది ఆనంది. ఇద్దరు రూమ్లోకి వెళ్ళటమే డోర్ క్లోజ్ అవ్వటంతో రాఘవయ్య గారు రామయ్య గారు ఒకరి మొహం ఒకరు చూసుకుని ఒక నిట్టూర్పు విడవటానికి మించి మరో పని చేయలేకపోతే రామయ్య గారు వెంటనే భాస్కర్కి ఫోన్ చేయమని చెప్పారు.
అది ఎప్పుడో అయిపోయింది. వాడికి ఫోన్ చేసే మీకు జరిగిన అన్యాయానికి ఇది మూల్యం. శ్రీని దూరం చేసుకొని మీరెంత బాధ అనుభవించారో నా కూతుర్ని దూరం చేసుకొని నేను అంతే బాధ అనుభవించాలి అంటున్నాడు ఆ పిచ్చోడు. ఆడపిల్ల విషయంలో ఇంత నిర్లక్ష్యంగా ఎలా ఉంటున్నారో నాకేం అర్థం కావట్లేదు అని బాధగా అన్నారు రాఘవయ్య గారు. ఏంటో ఎవరి దారి వాళ్ళది, ఎవరి మాట వాళ్ళది అన్నట్టు ఉంది మీ మనవళ్ళు మనవరాల పరిస్థితి అని రామయ్య గారు అన్నారు. ఇక డోర్ క్లోజ్ అవ్వటమే ఆనంది కళ్ళు మాత్రమే పైకెత్తి ఆదిత్య వైపు చూసింది, ఏమాత్రం భయం లేకుండా. ఆ కళ్ళల్లో ఇంకా నిలిచిన నీళ్లు చూసి ఆదిత్య మనసు ఒకవైపు కరుగుతున్న బండరాయిలా ఫీలింగ్స్ మాత్రం బయటికి చూపించకుండా, ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు అని అడిగాడు. తెలీదు, ఏడుపు వచ్చేస్తుంది. అందరికీ నేను భారంగా మారాననిపిస్తుంది. నా తండ్రికి తల్లికి భారం కాబట్టే పెళ్లి కాకుండానే మీ దగ్గర విడిచిపెట్టి నన్ను వదిలించుకుంటే మీకు ఏదో ఒకరోజు భారంగా మారినప్పుడు నన్ను బయటికి గెంటేస్తారు కదా. ఇలా ప్రతి ఒక్కరికి భారంగా బ్రతికే బదులు ఈ బ్రతుకుని అంతం చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది ఆదిత్య గారు. నాకు ఒక హెల్ప్ చేస్తారా? మీ చేతులతోనే కొంచెం విషం ఇస్తారా? చచ్చిపోతాను అని అంది. ఆనంది మాటలకి ఒక్కసారిగా ఆదిత్య చెయ్యి విసురుగా ఆనంది చెంపని తాకి, నువ్వు నాకు భారమని నేను ఎప్పుడైనా నీతో చెప్పానా? నీ తండ్రికి భారమై నిన్ను వదిలించుకున్నాడు, అర్థమైందా? నీ తండ్రి నిన్ను వదిలించుకున్నాడు, నేను కాదు. నేను వదిలించుకోవాలనుకుంటే ఇన్ని నెలలు నాతో నువ్వు ట్రావెల్ చేసి ఉండేదానివి కాదు అని కింద పడిన ఆనందిని కోపంగా చూస్తూ చెప్పి తన జబ్బ పట్టుకొని పైకి లేపి తన కళ్ళల్లోకి చూస్తూ, చస్తావా? ఎలా చస్తావే? నన్ను వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నావా? అది ఎంత ఈజీ అనుకున్నావా? ఈ ఆదిత్యను వదిలించుకోవటం నీ తరం కాదు అని గట్టిగా అరుస్తూ ఉంటే ఆనంది గుక్క పెట్టి ఏడుస్తూ, మరి ఏం చేయమంటారు? మీరే చెప్పండి. మీరేమో పెళ్లి చేసుకోను అంటారు, అటువైపు నా తల్లి తండ్రేమో నన్ను వదిలించుకొని ఏదో వాళ్ళు బాధపడుతున్నట్టు మాట్లాడుతున్నారు. అసలు నా జీవితం మీద నాకే క్లారిటీ లేదు ఆదిత్య గారు. మీరు నన్ను వదిలేస్తారో లేదో కూడా సరిగా చెప్పటం లేదు. జీవితాంతం పెళ్లి చేసుకోను అంటూ పేరు లేని రిలేషన్లో ఉంచుకుంటాను అంటున్నారు. అలా అని నన్ను ముట్టుకునే ఇంట్రెస్ట్ మీకు లేదు. ఇంకెందుకండి నేను మీ దగ్గర ఉండటం? మీకు భారమే కదా అని ఆవేశం బాధ కలిసిన గొంతుతో అడిగింది.
అంతే. ఆదిత్య ఫోర్స్గా ఆనందిని హత్తుకొని మౌనంగా ఉండిపోయారు. మరి ఆ మౌనంలో ఆనందికి ఏం తెలిసిందో తెలియదు కానీ తన చేతులు కూడా ఆదిత్య చుట్టూ చుట్టుకోవటంతో పాటు తన కన్నీళ్లు ఆదిత్య గుండెని తడిపేశాయి. 2 నిమిషాల తర్వాత ఆదిత్య ఆనందిని దూరం జరిపి, నీ మెడలో తాళి కడితే నువ్వు సంతోషంగా ఉంటావా? అంటే నాకు ఇష్టం లేకుండా నీ మెడలో తాళి కట్టి నిన్ను నా భార్యగా చేసుకుంటే నాకు నువ్వు భారం కావు కదా అని మొహంలో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా అడిగాడు. ఆదిత్య ఏం చెప్పాడో సరిగా అర్థం కాని ఆనంది బిక్కమొహం వేసుకుని, మీరు ఏం మాట్లాడారో నాకు అర్థం కాలేదు, కానీ నాకు మీరు కావాలి ఆదిత్య గారు, లైఫ్ లాంగ్ కావాలి. మీరు నన్ను మొదటిసారి చూసినప్పుడు మీ కళ్ళల్లో మెరుపు కనిపించింది. నేను ఎప్పుడైతే మా నాన్న కూతురిగా పరిచయం అయ్యానో ఆ క్షణం ఆ మెరుపు పోవటంతో పాటు మీ కళ్ళల్లో అసహ్యం చూశాను. భరించలేకపోతున్నాను ఆదిత్య గారు, ఇప్పటికీ ఆ అసహ్యం మీ కళ్ళల్లో కనిపిస్తూనే ఉంది. ఇంత అసహ్యాన్ని ఎలా భరించి మీతోనే ఉండమంటారు మీరే చెప్పండి అని ఆదిత్య కాలర్ పట్టుకొని అడిగింది ఆనంది కన్నీళ్లతో. ఉండాలి, ఉండి తీరాలి. ఎందుకంటే ప్రెజెంట్ నీకు చెప్పే ఇంట్రెస్ట్ నాకు లేదు. చెప్పాలనిపించినప్పుడు చెప్తాను. ఇంకొకసారి ఓవర్ థింకింగ్ చేస్తూ నేను చచ్చిపోతాను ఆదిత్య గారు, కొంచెం ఈ విషయం ఇవ్వండి అంటే ఈ రూమ్లోనే ఆ ఫ్యాన్కి హ్యాంగ్ చేసి చంపేస్తాను. అర్థమైందా? నీ చావు కూడా నా చేతుల్లోనే ఉండాలి. నువ్వు నాతో కలిసి బ్రతకాలనుకుంటే ఇవన్నీ మర్చిపో. ఏమో ఎవరికి తెలుసు, రేపటి రోజు నేను నిన్ను పెళ్లి చేసుకుంటానేమో. నువ్వు చూసావా, నేను చూశానా అని విసురుగా చెప్పి ఆనందిని బెడ్ మీదకి తోసి అదే చిరాకుతో వాష్రూంలోకి వెళ్ళిపోయాడు ఆదిత్య. అలా బెడ్రూమ్ వెతికినా, కిచెన్ వెతికినా, హాల్ మొత్తం వెతికినా కనిపించకపోవటంతో పెరటి వైపు డోర్ ఓపెన్ చేసి ఉండటం చూసి అటువైపు ఉన్నారేమోనని అటు వెళ్ళిన వాళ్ళకి 2 మంచాల మీద ఆదమరిచి నిద్రపోతున్న ఇద్దరూ కనిపించి వాళ్ళకి కావలసిన మనిషి దొరకటమే ఒకరి మొహాలు ఒకరు చూసి చేతిలోని కర్ర మీద పట్టు పెంచి అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్ళి పార్థు తల దగ్గర నిలబడి ఒకేసారి ఇద్దరు కర్రలు ఎత్తారు కొట్టటానికి. అది పెరడవటంతో ఎండిపోయిన ఆకులు చాలాసేపటి నుంచి శబ్దం చేస్తూ ఉంటే ఇంకా పూర్తిగా నిద్రపోని పార్థు కళ్ళు తెరిచి తలపైకెత్తాడు.
అప్పుడే తన తలని బద్దని కొట్టడానికి ఎత్తిన కర్ర ఇంచు దూరంలో కనిపించడమే తన తలకి దగ్గరగా వచ్చిన కర్రని పట్టుకొని పక్కనే ఉన్న వరూధిని చూసేసరికి తను ఈ లోకంలో లేనట్టు ఎంతో ప్రశాంతంగా నిద్రపోతూ ఉండటం చూసి పార్థు వాళ్ళిద్దరి వైపు ఎర్రబడిన కళ్ళతో చూస్తూ ఒక్కసారిగా కర్ర పట్టుకొని కర్ర లాక్కొని పైకి లేచాడు. సడన్గా పార్థు అలా పట్టుకోవటంతో షాక్ అయిన ఇద్దరు తేరుకోవటానికి కొంచెం సమయం పట్టింది. వాళ్ళు తేరుకునే లోపే వాళ్ళ శరీరాల మీద పార్థు చేతిలో ఉన్న దుడ్డు కర్రతో దెబ్బలు తగిలాయి. అంతే, వాళ్ళు గట్టిగా అరవటంతో వరూధిని ఉలిక్కిపడి లేస్తే పార్థు తనని పట్టించుకోకుండా అరుస్తున్న వాళ్ళని తిరిగి కొట్టే ఛాన్స్ కూడా ఇవ్వకుండా రెండో వాడి చేతిలో ఉన్న కర్ర కింద పడేలా చేతి మీద గట్టిగా దెబ్బ కొట్టాడు. వాడు కూడా కర్ర వదిలేయటమే శరీరం మీద ఏ చోట వదలకుండా కొడుతూ ఉంటే వాళ్ళు గట్టిగా అరుస్తూ ఉన్నారు. వరూధిని టక్కున లేచి నిలబడి పార్థు ఆవేశం చూసి మాట రానట్టు చెట్టు వెనక్కి వెళ్ళిపోతే పార్థు మాత్రం వరూధిని పట్టించుకోకుండా వాళ్ళని కొట్టడమే పనిగా పెట్టుకున్నాడు. అందులో ఒకడు కొంచెం ఊపుగా పార్థు కొట్టే కర్రని ఒక చేత్తో పట్టుకొని, మాలాంటి పహిల్వాన్నే కొడతావా నువ్వు, నువ్వెంత మా ముందు అంటూ ఆ కర్రని విసిరి కొట్టి పార్థు కడుపులో గట్టిగా పంచిచ్చాడు. ఆ పంచికి పార్థు అమ్మ అంటూ గట్టిగా అరిచి పొట్ట దగ్గర చేయి పెట్టుకుంటే వరూధిని కంగారుగా పార్థు గారు అంటూ పరిగెత్తుకు రాబోయేది కాస్త పార్థు కళ్ళతోనే వరూధిని ఆపేసి వాళ్ళ వైపు చూసేసి కింద పడిన కర్రలు తీసుకున్న వాళ్ళు పార్థుని కొట్టడానికి రెడీ అయ్యారు. అంతే, పార్థుకి చిర్రెత్తుకు వచ్చినట్టు తన తలపైన జామకర్ర లేలేతగా ఉన్నది చేతికి అందటంతో దానిని విడిచి, ఎవడో చెప్తే నన్ను చంపటానికి వచ్చారా, వాడికి మీకు బుద్ధి చెప్పకుండా వదలను అని ఆ సన్నని కర్రతో కొడుతూ ఉంటే శరీరం మీద వాతలు తేలి దుడ్డు కర్రతో కొట్టిన దానికంటే ఆ సన్నటి మెల్లతో కొట్టడం దెబ్బ గట్టిగా తగలటంతో వాళ్ళు సుర్రుమన్న ఫీలింగ్కి గట్టిగా అరుస్తూ వాళ్ళ చేతుల్లో కర్రలు వదిలేసి పార్థు నుంచి తప్పించుకోవటానికి చూశారు. అయినా పార్థు వదులుతాడా ఏంటి? ఇద్దరిని పరిగెత్తించి మరీ కొట్టడంతో పాటు చేతిలో మెల్ల విరగటమే కింద విసిరేసిన కర్ర ఒకటి తను తీసుకొని మరొకటి వరూధిని వైపు క్యాచ్ పెట్టమని విసిరి, నీ మొగుడిని వీళ్ళు కొట్టారు, మరి వీళ్ళని నువ్వు కొట్టవా? నీ మొగుడికి అవమానం జరుగుతూ ఉంటే కళ్ళప్పగించి చూస్తావా? రా వచ్చి కొట్టు అని అరవటంతో పాటు అప్పటికే ఆ పహిల్వాన్లు శక్తి పార్థు చేతులు అయిపోవటంతో ఆయాసంతో రొప్పుతూ ఉన్నారు. వరూధిని ముందు భయపడిన పార్థు కొట్టడం చూసి తనలో కూడా ఆవేశం వచ్చి చీర కొంగు నడుమున దోపి పార్థుతో కలిసి వాళ్ళని కొట్టడం స్టార్ట్ చేసింది.
ఆ అరుపులకి పక్కింటి వాళ్ళు, ఎదిరింటి వాళ్ళు అందరూ లేచి లైట్లు వేసి ఏం జరిగింది ఏం జరిగిందని అరుస్తూ వచ్చేశారు వరూధిని ఇంటికి. వాళ్ళు వచ్చేసరికి పహిల్వాన్లు పార్థు కాళ్ళ మీద పడి వదిలేయమని బ్రతిమలాడుతూ ఉన్నారు. అప్పటికే వరూధిని కాళికా మాతలా ఊగిపోతూ చేతిలో కర్రెత్తి పట్టుకొని నిలబడి పెద్ద పెద్ద కళ్ళతో వాళ్ళ వైపు చూస్తూ ఉంది. Thank you for listening and please like, share, comment and subscribe.